హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. లాస్ట్ వీడియోలో బెంగళూరుకి అయితే వచ్చేసాము అని చెప్పాను కదా, సో అదే వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. సో థర్స్డే నైట్ మేమైతే బస్ అయితే బుక్ చేసేసారు మా వారు. సో బస్ అయితే ఎక్కేసేసి బెంగళూరుకి అయితే బయలుదేరేసామన్నమాట. మాతో పాటు మా చిన్న చెల్లి కూడా వస్తుందన్నమాట. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా చెల్లి అయితే బస్ జర్నీ అంటే స్లీపర్ బస్సు ఫస్ట్ టైం అనమాట ఎక్కడము. సో తను చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతుంది. మొత్తానికైతే బెంగళూరు అయితే రీచ్ అయిపోయాము. అర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా రీచ్ అయ్యామన్నమాట. లగేజ్ అంతా ఇక్కడ పెట్టేశాము హాల్లో. ఇల్లంతా చూస్తే చిందర వందరగా ఉంది అసలు, బాబోయ్ అనిపించింది. బా ఎంత డర్టీగా ఉంటుంది ఒక్క వన్ వీక్ ఇంట్లో లేకపోతే అనిపించింది. సో కిచెన్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా చాలా గందరగోళంగా ఉంది. మా వారైతే రైస్ కూడా వండారంట రైస్ కుక్కర్లో. సో అన్నీ కూడా కిచెన్లో షింక్లో పెట్టేస్తున్నారనమాట అలాగా. సో ఇవంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ లగేజ్ అంతా తీసి బెడ్రూమ్లో పెట్టేసేయాలన్నమాట. పాపనైతే స్కూల్కి పంపించాలి కంపల్సరీ, ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయన్నమాట. సో రాగానే ఫస్ట్ తనని రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించాలనేసి స్టవ్ అయితే లైట్గా అట్లా తుడిచేసేసి రైస్ అయితే పెట్టేస్తున్నాను. లెమన్ రైస్ చేద్దాము అనేసి. ఇంకా ఇంట్లో సరుకులన్నీ కూడా అయిపోతే మా వారైతే ఇక్కడ ఆర్డర్ చేశారనమాట. ఇంకా ఏమేమి కావాలి అవన్నీ కూడా చెప్పేశాము, అన్నీ ఆర్డర్ చేశారు. ఇంకా ఇక్కడైతే పాలు వేడి చేయాలన్నమాట మా బాబు కోసం. వాడైతే ఫస్ట్ పాలు అడుగుతాడు, నైట్ నుంచి ఆకలితో ఉన్నాడు కదా. సో అందుకనేసి ఫస్ట్ ఫస్ట్ అయితే ఇక్కడ రైస్ అయిపోగానే పాలైతే బాయిల్ చేసేసి తనకి ఇచ్చేసాను అనమాట. వాడు తాగేశాడు. ఇంకా మా కోసం అయితే చాయ్ పెడుతున్నాము. జర్నీ చేస్తే ఖచ్చితంగా హెడేక్ ఉంటుంది కదా కంపల్సరీ. ఇంకా చాయ్ తాగేస్తే కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది. రైస్ అయిపోయింది. ఇంకా లెమన్ రైస్ కోసం ఇక్కడైతే ప్రిపరేషన్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు, లెమన్స్ అన్నీ కూడా కట్ చేసేసి ఇంకా లెమన్ రైస్ అయితే చేసేసాను అనమాట. చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది లెమన్ రైస్. ఒక పక్క టీ అవుతూ ఉంది. సో పొంగుతూ ఉంటే నేను ఒకసారి ఇట్లా కలిపేసేసి మళ్ళీ పెట్టేస్తూ ఉన్నాను అనమాట. మా పాపకి ఇంకా ఏం చేయాలి లంచ్ బాక్స్ అంటే లెమన్ రైస్ చేసే మమ్మీ సింపుల్గా అయిపోతుంది అని చెప్పింది అనమాట. మార్నింగ్ టిఫిన్కి అదే తినేసి ఇంకా లంచ్ బాక్స్ కూడా అదే పట్టుకెళ్ళిపోతుంది అనమాట. సో నాకు కూడా కొంచెం పని తప్పినట్టు రిలాక్సింగ్గా ఉంటుంది. ఇది లెమన్ రైస్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. ఇంకా ప్రిపేర్ చేసిన లెమన్ రైస్ అయితే పాపకైతే లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేసేసాను. స్నాక్స్కి వచ్చేసేసి ఒక చాక్లెట్ అండ్ లేస్ ప్యాకెట్ ఒకటి ఫుల్, అది ఎంత కొన్ని ఉన్నాయో చూసారా. సో పెట్టేశాను అనమాట తన లంచ్ బాక్స్లోకి. ఇది ఏ ఫ్రూటో నాకు తెలియదు, మా వారైతే తెచ్చిపెట్టున్నారు. టమాటోలా ఉంది అచ్చం, టేస్ట్ కూడా అట్లనే ఉంది. మీకు తెలిస్తే కమెంట్స్ చేయండి. ఇంకా పాప లంచ్ బాక్సెస్ అన్నీ కూడా క్లోజ్ చేసేసి తన బ్యాగ్లో అయితే ప్యాక్ చేసేస్తున్నాను. సో తన లంచ్ బాక్స్ ముందు వేరేది ఉండేది కదా, ఇది రీసెంట్లీ కొత్తది అయితే తీసుకున్నాం అనమాట. ఈ లంచ్ బాక్స్ అయితే చాలా బాగున్నాయి, చిన్న చిన్నవి. ఇంకా అదైతే పెద్దది కదా, ఒకటే పెట్టేసరికి లంచ్ బ్యాగ్ అయితే ఫిల్ అయిపోయేది. సో ఇదైతే చాలా స్మార్ట్గా బాగుందనమాట, చిన్న లంచ్ బ్యాగ్. ఇంకా తనకి స్నాక్స్ బాక్స్, లంచ్ బాక్స్ పెట్టేసేసి ఇంకా చిన్న స్పూను అలాగే నాప్కిన్ అయితే కంపల్సరీ అనమాట. సో రైస్ ఐటమ్ ఉంటే స్పూన్ కంపల్సరీ. సో అవంతా కూడా నీట్గా ప్యాక్ చేసేసాను. ఇంకా మా జున్ను అయితే మేల్కొనే ఉన్నాడనమాట. సో పాపనైతే స్కూల్ దగ్గరికి వెళ్ళి వదిలేసి వచ్చేసాము. ఇంకా పార్క్లో కొద్దిసేపు ఆడిపించుకొని బాబునైతే ఇంటికి తీసుకొచ్చామన్నమాట. ఇంటికి రాగానే ఫస్ట్ అయితే నాకు ఇల్లు క్లీన్ చేయాలనిపించింది. ఫస్ట్ పైవి ఎలా అన్నా ఉన్ని కిచెన్ అవంతా కూడా కింద ఫ్లోర్ అయితే నీట్గా క్లీన్ చేసి తుడుద్దాము. ఫస్ట్ చాలా డర్టీగా అనిపిస్తుంది. వన్ వీక్ నుంచి ఇల్లు ఊడవకపోతే ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిన విషయమే కదా. సో ఫస్ట్ అయితే ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చేసేసి మొత్తం కూడా మాప్ చేసేసాను అనమాట. సో కింద ఫ్లోర్ అంతా కూడా మాప్ చేస్తే కొంచెం ప్రశాంతంగా నడవడానికి బాగుంటుంది. ఇంకా కిచెన్ పైన కౌంటర్స్, కిచెన్లో షింక్లో సామాన్లు అసలు ఏమి టచ్ చేయలేదన్నమాట. సో ఇల్లు అయితే తుడిచేసేసి ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఫస్ట్ ఆన్ చేసేసాను అనమాట. మా వారి బట్టలు అయితే చాలా చాలా ఉన్నాయి. సో అవన్నీ కూడా వేసేసాను. ఇంకా హాల్ అయితే చాలా నీట్గా సర్దేశాము నేను మా చెల్లి ఇద్దరం కలిసి. సో మొత్తం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. మా పాప బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడే మా బాబు కూడా తినేశాడు. ఇంకా పార్క్లో బాగా ఆడుకున్నాడు అనమాట ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా. ఇంకా బాగా అలసిపోయాడు కదా నైట్ జర్నీ తోటి అలా. ఇప్పుడైతే మార్నింగ్ పడుకున్నాడు అనమాట. ఎప్పుడు డే టైం పడుకోడు ఒకసారి లేచిన తర్వాత. ఈరోజు అయితే ఇంకా జర్నీ చేశాడు కదా, కంపల్సరీ నిద్ర అయితే వస్తుంది. ఇంకా వాడైతే పడుకున్నాడు. ఇంకా బాగా పడుకోబెట్టేసి లైట్ అయితే ఆఫ్ చేసేసి డోర్ అయితే వేసేసాను. వాడికి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేసి. చాలా పనులు ఉన్నాయి కదా, వాడు డిస్టర్బ్ చే అయ్యి లేసేస్తే మనకి ఇంకే పనులు అవ్వవు అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా వాడికి డిస్టర్బెన్స్ లేకుండా చేసేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా లిక్విడ్ కూడా అయిపోయింది అనమాట. నేను సోప్తో ఎప్పుడు కూడా సామాన్లు తోమను, నాకు అసలు నచ్చదనమాట సోప్తో సామాన్లు తోమడము. ఎప్పుడు కూడా నేను విమ్ లిక్విడ్ తోటే వాష్ చేస్తాను. ఇది వచ్చేసేసి కరోనా టైంలో శానిటైజర్ తీసుకున్నప్పుడు వచ్చిన బాటిల్ అనమాట. సో శానిటైజర్ అంతా కూడా అయిపోయిన తర్వాత బాగా వాష్ చేసేసి ఇందులో ఫిల్ చేస్తూ ఉంటాను. అప్పటి నుంచి దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది అనుకుంటా. అప్పటి నుంచి దీన్నే వాడుతున్నాను అనమాట. దీంట్లోకి ఒక హాఫ్ బాటిల్ వరకు విమ్ లిక్విడ్ వేసేసి పైన అంతా కూడా వాటర్ ఒక హాఫ్ వేసేసి మంచిగా రెండు మిక్స్ చేసేస్తే మనకి చాలా ఎక్కువ రోజులు వస్తుంది, బాగా సేవ్ అవుతుంది అనమాట. సో విమ్ జెల్ కూడా. సో ఇలా వాష్ చేయడం నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇంకా సోప్ తోటి అంటే ఎందుకో ఆ మరకలు అట్లనే ఉండిపోయినట్టు ఫీలింగ్ అట్లా ఉంటుంది, ఎందుకో నచ్చదనమాట. నాలాగా ఇలా మీలో ఎవరైనా విమ్ జెల్తో వాష్ చేసే వాళ్ళు ఉన్నారా? అంటే సోప్తో అస్సలు వాష్ చేయకుండా ఇంకా ఓన్లీ విమ్ లిక్విడ్ తోటే వాష్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయడం అసలు మర్చిపోవద్దండి. షింక్లో ఈ సామాన్లు ఎలాగే ఉంటే అసలు చాలా చిరాగ్గా ఉంటుంది నాకైతే. ఎప్పుడు పడ్డ సామాన్లు అప్పుడే వాష్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట నాకు. షింక్ నిండా ఇట్లా సామాన్లు పెట్టేస్తే అసలు ఎంత నీరసం దానంతట అదే వస్తుంది. సో మ్యాక్సిమం ఎప్పుడన్నా హెల్త్ బాగాలేనప్పుడు తప్ప మ్యాక్సిమం ఎప్పుడు పెట్టను. షింక్ నీట్గా ఇట్లా ఉంటుంది అనమాట. హెల్త్ బాగాలేనప్పుడు మాత్రం ఫుల్గా ఉంటుంది, దాంట్లో డోకా లేదు. సో ఎప్పుడైనా నీరసంగా ఉన్నప్పుడు కూడా ఉంటుంది, కానీ మ్యాక్సిమం క్లీన్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇంకా ఈజీగా నేనైతే షింక్లోని సామాన్లంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. సోప్తో క్లీన్ చేయడం అసలు అబ్బా బాబోయ్ అనిపిస్తుంది. లిక్విడ్తో అయితే ఈజీగా ఎన్ని సామాన్లైనా అట్లా గబా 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 తోమేస్తాను అనమాట. అందుకే నాకు సామాన్లు కడగడం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి మెయిన్ రీజన్. లిక్విడ్తో కడుగుతాను కాబట్టి సామాన్లు కడగడం నాకు బాగా ఇష్టము. సో ఇంకా సామాన్లు అంతా కూడా క్లీన్ అయిపోయిన తర్వాత షింక్ ఏం డీప్ క్లీనింగ్ అయితే చేయలేదు, ఎందుకంటే స్టవ్ క్లీనింగ్ అంతా చేసిన తర్వాత ఒకేసారి డీప్ క్లీనింగ్ చేద్దాము అనేసి అట్లే పెట్టేశాను అనమాట. లైట్గా వాటర్ తోటి అట్లా కడిగేసేసి ఇంకా గ్యాస్ స్టవ్ దగ్గరకు వచ్చేస్తే పొద్దునంత లెమన్ రైస్ చేశాను కదా, కలిపినప్పుడు అంతా కూడా కింద పడింది అనమాట.
ఇంకా దీన్ని అయితే మార్నింగ్ ఒకసారి మొత్తం కూడా తుడిచేసుకున్నాను. బట్ మళ్ళీ ఇప్పుడు రైస్ ఇదంతా పడిపోయింది కదా, సో ఒక్కసారి మొత్తం కూడా లిక్విడ్ అంటే స్ప్రే చేసేసి వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ దీని మీద వేసే స్ప్రే ఏంటంటే జస్ట్ విమ్ లిక్విడ్లో కొంచెం వాటర్ వాటర్ బాగా కలిపేసేసి ఎక్కువ అంటే లైట్గా విమ్ జెల్ వేస్తాను కొంచెమే, దాని తర్వాత వాటర్ ఎక్కువ యాడ్ చేసేస్తాను అనమాట. మొత్తం మిక్స్ చేసేసి ఇట్లా స్ప్రే చేసేస్తాను. మనకి మంచిగా గ్యాస్ స్టవ్ షైనీగా వస్తుంది కదా. ఇట్లా గ్లాస్ టాప్ ఉంటుంది కదా గ్యాస్ స్టవ్, సో ఇట్లా షైనీగా ఉండాలంటే ఇట్లా విమ్ జెల్ కానీ లేదా కిచెన్ క్లీనింగ్ లిక్విడ్స్ ఇప్పుడు చాలానే ఉన్నాయన్నమాట మార్కెట్స్లో. అవి ఏదో ఒకటి తెచ్చి స్ప్రే చేసి
చేసేస్తే గ్యాస్ స్టవ్ అనేది చాలా షైనీగా క్లీన్గా కనిపిస్తూ ఉంటుంది. సో మొత్తానికైతే గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. సో ఇంకా షింక్ అంతా కూడా డీప్ క్లీనింగ్ చేసేసాను. బయట వచ్చేసేసి ఒక చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఈ ముగ్గు పెట్టేపాటికి టైం వచ్చేసేసి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అవుతుందన్నమాట. ట్వెల్వ్కి ఎందుకు ముగ్గు పెట్టానంటే ఇంటి ముందు ముగ్గు లేకపోతే నాకు అస్సలు నచ్చదనమాట. అందుకనే ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిపోయిందనమాట. ఇంకా గోంగూర పప్పు అలాగే వైట్ రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ఈ ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సెస్లో వెళ్ళేటప్పుడు ఆకుకూరలన్నీ కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. వచ్చి చూసేసరికి ఇట్లా గలీజ్గా అయిపోయినాయి. సో ఈ బాక్సెస్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసి తెచ్చుకున్న కూరగాయలన్నిటినీ కూడా ఆకుకూరలు అన్నీ కూడా నీట్గా వలిచేసేసి ఈ బాక్సుల్లో ఫిల్ చేయాలి. సో ఈ ఫిల్ చేసే ప్రాసెస్లో నాకు ఇష్టమైన సాంగ్స్ are లేదా సీరియల్స్ పెట్టుకొని చేయడం నాకు అలవాటు. సో మొత్తం చేసేసరికి నాకు హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. ఊరు నుంచి వస్తే ఇంత పని ఉంటుంది, అందుకే ఊరికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.